ఒక పద్ధతి ప్రకారంగా పరిష్కరించడానికి ప్రయత్నం చేయడానికి మనందరం కూడా కలిసి చేస్తామనే మాట మనం చేస్తూ, ఇప్పుడు కూడా ఏదైనా గ్రామాల వారికి ఏదైనా సమస్యలు ఉంటే దయచేసి చెప్పండి. అదేవిధంగా నేను మండల నాయకత్వాన్ని కోరుతున్న ఎవరైనా ఇప్పుడు పొద్దున ఉదాహరణ దామెర ఎలక్ట్రిసిటీ ఇష్యూ చెప్పారు, వెంటనే ఉన్నతాధికారుల దృష్టి తీసుకెళ్ళాం. మొన్న ఇంకేదో ఏదో ఒక మాట చెప్పినారు. ఆ విధంగా ఎక్కడికక్కడ వెంటనే సమస్యల యొక్క దృష్టిని అధికారుల దగ్గర తీసుకుపోయే ప్రయత్నం చేస్తా ఉన్నాం. కొన్ని రాబోయే కాలంలో దేవాదులకు సంబంధించిన నీళ్ల విషయంలో కూడా భవిష్యత్తు తరానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇటు ఎల్కతుర్తి, భీమదేవరపల్లి మండలాలకు సంబంధించి గౌరవెల్లి కొన్ని గ్రామాలున్నాయి. అదేవిధంగా దేవాదులకు సంబంధించి మొత్తంగా అన్ని గ్రామాల్లో ఆ యొక్క నీటి పరిష్కారం, నీటి సమస్య పరిష్కారానికి సంబంధించి పూర్తి బాధ్యత తీసుకొని సాగునీటికి సంబంధించినటువంటి సమస్య లేకుండా చేస్తానని మనం మరొక్కసారి కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ.